రైతుల ధర్నా, పత్తి ధరపై ఆందోళన, సీసీఐ తీరుపై రైతుల ఆగ్రహం. ఏంది బెలాల్లో రహదారిపై బైఠాయింపు, ధర తగ్గింపు అన్యాయం అంటూ కూడా చూడొచ్చు. నేను ఇగో ఒక రైతు చెప్తున్నాడు. రైతు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను అదే కుటుంబం నుండి వచ్చిన. ఈరోజు యావత్తు దేశమైనా ప్రధాని అయినా రాష్ట్రపతి అయినా రైతు చేన్లల్లో భూమి పచ్చగా కలకలలాడుతూ తన కాళ్ళ దగ్గరికి జలాలు గలగలమంటూ తన చుట్టూ విద్యుత్ తీగలతో ఏంది అంటే పూర్తి స్థాయిలో కరెంటు ఉత్పత్తి అయితే అక్కడ అద్భుతంగా పంట పొలాలని పచ్చని మాగానిలా మారిపోతే రైతు పచ్చగా అక్కడ ఆనందంగా ఉంటే దేశం కాదు ప్రపంచం కాదు అంత ఆరోగ్యంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఈరోజు నేను ఎకరాల ఇగో నేను పదకొండు ఎకరాలలో పత్తి సాగు చేశా. ఎకరాకు పది క్వింటాల దిగుబడి వచ్చింది. ఇప్పటి వరకు నలభై ఎనిమిది క్వింటాల పంట అమ్మిన, ఇంకా యాభై క్వింటాల పంట చేనులో ఉంది. కూలీల కొరత కారణంగా పంట తీయడంలో జాప్యం అవుతుంది. మండలంలో రైతులు ఇంకా సగం పంట కూడా విక్రయించలేదు. మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ప్రకటించిన సిసిఐ అధికారులు యాభై రూపాయలు తగ్గించడం అన్యాయం.